మొత్తం సమూలంగా వైసీపీని తుడిచిపెట్టేస్తున్నాం. కూటమి ప్రభుత్వం వస్తుంది, ఒక్క సీటు రాదు అక్కడ. మన రాయలసీమలో కూడా వైసీపీని నేలకి అంటించేయాలి, నేలకి తుడిచిపెట్టేయాలి అండి. ఇది మీకు ధైర్యం కావాలి. దీనికి నేను మీకు ధైర్యం ఇస్తున్నా. మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు. మీరు బయటకు వచ్చి బలంగా ఓటేయండి. మీరు బయటకు వచ్చి బలంగా ఓటేయండి, భయపడకుండా ఓటేయండి. నేను నా ప్రాణాలకి, మీ ప్రాణాలకి నా ప్రాణం అడ్డేస్తాను. బయటికి రండి, ఈ దౌర్జన్యాన్ని అరికట్టండి. జగన్మోహన్ రెడ్డిని అద్ద పాతాళానికి కింద తొక్కి పడేయండి. జై టీడీపీ, జై బీజేపీ, జై జనసేన, జై హింద్.
అభివృద్ధి అంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అంటే చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయం ప్రపంచానికంతా తెలుసు. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఈ రోజు రాజంపేటకు వచ్చిన సందర్భంగా వారిని మార్గదర్శనం చేయవలసిందిగా కోరుతున్నాం.
తమ్ముళ్ళు, ఉత్సాహం పెరిగిపోయింది. మాకందరికీ ఒక సందేహం ఉంది. మీ ఉత్సాహం చూస్తా ఉంటే రేపు పోలింగ్ స్టేషన్లు కూడా దద్దరిల్లిపోతాయి. ఎవడైనా సరే అడ్డం వస్తే తమ్ముళ్ళు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా లేదా మీరు? ఈరోజు నేను చాలా సార్లు రాజంపేటకు వచ్చాను, కానీ నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. రాజంపేట అదిరిపోయింది. ఎవరికైనా సందేహం ఉందా అని అడుగుతున్నా. నేను pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్లో 4 సార్లు 4 రోజులు పర్యటన చేశాం. 4 రోజులతో రాష్ట్ర